యా మంచా నాగమల్లేశ్వర్ గారు, గుడ్ మార్నింగ్. సో ఏంటి ఏఐ AI అంటే మైండ్కి డేటాకి మైండ్ని అప్లై చేయడం అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం, ముందేమో మీ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, అధికార ప్రతినిధులేమో డిబేట్స్లో, అలాగే మీడియా ముందు పార్టీ నాయకులు, అలాగే మీ మాజీ మంత్రి కూడా బయటకు వచ్చి అదొక గోడౌన్ అని చెప్పేసి చర్చా వేదికలు పెట్టడం.
Good morning sir.
సో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేసి మంచిదే, మేము ఆహ్వానిస్తున్నాం, అది నేనే తీసుకొచ్చాను, ఆ క్రెడిట్ నాకు ఇవ్వట్లేదు, అదాని పేరు కూడా ఎత్తలేకపోతున్నాడు అని చెప్పేసి చెప్పడం. ఏంటి అసలు ఈ ఎపిసోడ్ అంతా ఏంటి, క్లారిటీ ఉందా?
సార్ నా వాయిస్ వినిపిస్తుందా సార్?
వినిపిస్తుంది, మాట్లాడండి. యా
సో మీకు ప్యానెల్లో ఉన్నటువంటి పెద్దలందరికీ నమస్కారం సార్. అండ్ మీరు చెప్పినట్టుగానే మేము గాని మా అధికార ప్రతినిధులు గాని ఎక్కడా గూగుల్ డేటా సెంటర్ ని మేము విభేదించింది ఎప్పుడూ లేదు. అండ్ వచ్చినటువంటి పెట్టుబడులని పెట్టుబడులని మేము విభేదించట్లేదు. ఆ పెట్టుబడులు మీరు ఇచ్చే తీరు ఏది తొంభై తొమ్మిది పైసలకి ఎకరాలు అప్పచెప్తున్నారు చూశారు, దాన్ని మేము ఖండించాం. వచ్చే కంపెనీలను మేము ఒక విభేదించలేదు. ఏదో ఉర్ఫానో ఉల్ఫానో కంపెనీస్ అప్పటికప్పుడు రిజిస్ట్రేషన్లు చేసినటువంటి తీసుకొని వచ్చినటువంటి వాటిని మేము విభేదించాం. ఎందుకంటే దానికి ఒక టర్న్ ఓవర్ ఉండాలి, దానికి ఒక సంబంధించిన ఎప్పుడు ఆ కంపెనీని రిజిస్ట్రేషన్ చేసుకున్నారు ఉన్నారు, ఇవన్నీ ఉంటాయి కదా. అండ్ మీరు అన్నట్టుగానే ఇప్పుడు ఇందాక రాజకీయ విశ్లేషకులు అన్నట్టుగా ఒక మాట చెప్తాను సార్. అరే మరి మరి మనం మనం మేము తెచ్చినప్పుడు అదానీ సెంటర్ కుంభకోణం, అదానీ సెంటర్ కి అప్ప చెప్పారు, అదానీ సెంటర్ ఇట్లా అదానీ సెంటర్ అట్లా అని మాట్లాడారు కదా. ఇప్పుడు మన మనమే మనం ఇప్పుడు రాయపాటి అరుణ గారు అన్న అన్నట్టు కూడా మన నీతి మాటలు ఇప్పుడు చెప్తున్నాం. మరి అప్పుడు ఏమైంది? ఇప్పుడు ఇప్పుడు డేటా సెంటర్ ని జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తున్నారు? ఆయన కూడా మేం తెచ్చిన దానికి కొనసాగింపే ఇది గూగుల్ డేటా సెంటర్ అని అనేది, దాంట్లో మీరు అదానీ పేరు తీసేశారు, ఇది వాస్తవం. ఈవెన్ ఇప్పటికీ కూడా గూగుల్లో సెర్చ్ చేస్తే అదానీ డేటా సెంటర్ అని అని సెర్చ్ చేస్తే కూడా ఫౌండేషన్ ఏంటిది, ఫస్ట్ ఎంఓయూ ఎప్పుడు జరిగింది, దాని కంటిన్యూషన్ ఎంఓయూ ఎప్పుడు జరుగుతుంది అనేది ఉంటది. కావాలంటే సెర్చ్ చేయండి. ఇవాళ మీ అది మీ కూటమిలో ఉన్నటువంటి విష్ణు కుమార్ రాజు గారే బయటకు వచ్చి ఏం చెప్పారు అని అంటే, ఇది సాఫ్ట్వేర్ కంపెనీ కాదు, ఇది డేటాని కూడగట్టేటువంటి ఒక కంపెనీ డేటా సెంటర్, దానికి ఉద్యోగ అవకాశాలు రావు. మీరు అన్నట్టుగా లక్ష ఎనభై వేలు రెండు లక్షలు ఉద్యోగాలు రావు. ఇది మీ కూటమిలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కూడా క్లారిటీ ఇచ్చారు. ఇవాళ మేము డేటా గూగుల్ డేటా సెంటర్ ని మేమేం విభజించట్లేదు. దానితో పాటు ఆ రోజు మేము మా హయాంలో చేసినటువంటి స్కిల్ యూనివర్సిటీ గానీ, IT development centre గానీ, IT business park గానీ, రీక్రియేషన్ సెంటర్స్ తో పాటు ఇరవై ఐదు వేల ఉద్యోగాలు ఆ రోజు మేము చేసుకున్నటువంటి ఎంఓయూలు.
ఆ రోజు మేం చేసినటువంటి ఎంఓయూలు అవి ఎంఓయూలు కాదు, ఇప్పుడు మీరు చేసినవి ఎంఓయూలు అని మనం మాట్లాడినప్పుడేమో పతివ్రత మాటలు మాట్లాడి పక్క వాళ్ళు మాట్లాడినప్పుడు కాదు అని అంటే అది తప్పు అని అంటున్నాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈవెన్ దో సింగపూర్ నుంచి వైజాగ్ కి మూడు వేల తొమ్మిది వందల కిలోమీటర్ల దూరాన సబ్సీ కేబుల్ ప్రక్రియ జరిగింది.
ఉమ్.
అది ఎవరి హయాంలో జరిగింది? మా హయాంలో జరిగింది. ఇప్పుడు మీరు అంటున్నారే ఆ పొగడ్తలు చేయలేదంటే మరి మీరు ఒప్పుకోండి, ఇది జరిగింది కదా, ఇవి వచ్చినాయి కదా, ఇవి వాస్తవం కదా.
ఉమ్.
అదాని డేటా సెంటర్ ని జగన్మోహన్ రెడ్డి గారు హయాంలో తీసుకొని రావడం వాస్తవమే కదా, భూమి పూజ చేయడం వాస్తవమే కదా, సింగపూర్ కి లెటర్ రాయడం గవర్నమెంట్ కి వాస్తవమే కదా, అక్కడ నుంచి మూడు వేల తొమ్మిది తొమ్మిది వందల కిలోమీటర్లు సబ్సీ కేబుల్ రావడం వాస్తవమే కదా.
ఉమ్. ఉమ్. ఓకే
ఇవన్నీ వాస్తవాలు కాదా? ఇవాళ మేము ఏమనుకుంటున్నాము?
ఓకే
రెండు ఆ రోజు మీరు అంటేనే ఒక నిమిషం, ఆ రోజు ఆ రోజు మీరు మాట్లాడారు కదా, మరి ఆ రోజు మాట్లాడిన మాటకి ఇవాళ మీరు ఒప్పుకునే మనస్తత్వం మీ దగ్గర ఉందా? ఇన్ని మాటలు చెప్తున్నారు. జగన్ గారి హయాంలోనే డేటా సెంటర్ వచ్చిందని ఒక్క మాట చెప్పమనండి, వాళ్ళని వాళ్ళని ఒక్క మాట చెప్పమనండి.
ఉమ్. ఓకే అంటే నాగమల్లేశ్వర్ గారు మీరు ఒక మాట అన్నారు, అంటే ఒక చిన్న క్లారిటీ లేదు మేడం, నాకు ఒక చిన్న క్లారిటీ, నాగమల్లేశ్వర్ గారు ఒక చిన్న క్లారిటీ కావాలి నాకు. మీరు ఏమంటున్నారంటే మేము అదానీకి సంబంధించినటువంటి, మేడం ఒక్క నిమిషం మేడం, లేదు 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 మేడం వినండి మేడం, అదానీ అదానీ డేటా సెంటర్ ఏదైతే ఉందో అది జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు అంటే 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 కొన్ని అనుమానాలు ఉన్నాయి మేడం, అందుకని అనుమానాలు కదా, అందుకని అడగాలి తప్పదు.
ఏందో మీ క్లా కాదండి, మీ క్లారిటీలన్నీ నేను మాట్లాడేటప్పుడే వస్తాయేందో నాకు అర్థం కాదు, చెప్పండి. ఆ మీకు మీకు మీ వాళ్ళు ఎన్ని మాటలు మాట్లాడినా మీకు క్లారిటీ రాదు, కానీ నేను మాట్లాడుతున్నప్పుడు మీకు క్లారిటీలు వస్తాయి. చెప్పండి చెప్పండి, పర్లేదు. మీకు అక్కడ ఏం అనుమానాలు రావు.
ఇంకా అనుమానాలు ఉన్నప్పుడు అంటే మీరు మాట్లాడే ఆహా కాదు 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 అంటే అంటే జగన్ ఓకే ఓకే
భలే జోక్ సార్, పొద్దునే జోకులు వేస్తున్నారు కాదు సార్, పొద్దు పొద్దునే జోకులు, అక్కడ అనుమానాలు ఏం రాలే, ఇక్కడైతే అనుమానాలు వస్తాయి. చెప్పండి, నేను I'm ready to I'm ready to అదే అదే ఎందుకంటే
ఓకే అంటే మీరు మాట్లాడితే అనుమానాస్పదంగా ఉంది, అది మీరు మాటల్లోనే అనుమానాలు ఉన్నాయి, వాళ్ళ మాటలు అనుమానాలు ఉంటే అడుగుండేవాడిని. ఓకే ఓకే నిమిషం, ఓకే ఓకే మల్లేష్ నాగమల్లేశ్వర్ గారు నాగమల్లేశ్వర్ గారు నాగమల్లేశ్వర్ గారు నాగమల్లేశ్వర్ గారు నాగమల్లేశ్వర్ గారు పర్లేదు కదా, తప్పకుండా చెప్పాలి మీరు.
ఎందుకంటే మీకు కనిపించవు, మీ చెవులకి కానీ మీ కళ్ళకి కానీ అనుమానాలు కనిపించవు. పర్లేదు పర్లేదు చెప్పండి, I'm ready to face it, చెప్పండి. I'm ready to face it, చెప్పండి.
okay G O number నాలుగు రెండు వేల పద్దెనిమిది జనవరి ముప్పై ఒకటో తేదీన జీవో నెంబర్ నాలుగుని డేటా సెంటర్లు పెట్టాలి అని చెప్పేసి artificial intelligence and cloud cloud hub policy రెండు వేల పద్దెనిమిది రెండు వేల ఇరవైని తీసుకొచ్చింది ఇక్కడ రెండు వేల పద్దెనిమిదిలో. అంటే ఇక్కడ ఒక క్లౌడ్ హబ్ పాలసీ ఏర్పాటు చేయాలి అనేది తీసుకొచ్చింది టీడీపీ హయాంలో. తర్వాత జియో నెంబర్ తొమ్మిది ఇచ్చారు, ఎప్పుడంటే ఫిబ్రవరి పన్నెండు రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చారు, అది కూడా టీడీపీ హయాంలో ఇచ్చారు. ఏంటి అంటే అందులో భీమిలి దగ్గర ఎనభై తొమ్మిది ఎకరాలు, నక్కపల్లి దగ్గర మూడు వందల ఎకరాలు, చోడవరం దగ్గర వంద ఎకరాలు ఇస్తూ దీనికి అవసరమైనటువంటి డేటా సెంటరు, అలాగే అక్కడ ఒక IT పార్కును డెవలప్ చేయాలి అనేటటువంటి ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు ఎంఓయూ చేసుకున్నారు. ఎవరితోటి? అదానీతోటి. దానికి కొనసాగింపుగా రెండు వేల ఇరవై నవంబర్ ఇరవై మూడో తేదీన జియో నెంబర్ ఐదు ఇచ్చారు. దాంట్లో మీరు చూస్తే చాలా క్లియర్ కట్గా ఉంటుంది. Artificial intelligence and cloud hub policy రెండు వేల పద్దెనిమిది రెండు వేల ఇరవై మధ్యలో తీసుకున్న ఆ పాలసీ ప్రకారం మధురవాడలో ఒక రెండు వందల యాభై ఏడు ఎకరాలు, అలాగే ఇంకొక సర్వే నెంబర్లో నూట ముప్పై ఎకరాలు ఇచ్చి ఈ అదాని సెంటర్కి డేటా సెంటర్కి ఇస్తున్నామని చెప్పేసి మీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇచ్చినటువంటి జీవో అది. దానికి రెండు వేల ఇరవై మూడు మే మూడున మీరు చెప్పినట్టు భూమి పూజ జరిగింది. అంటే రెండు వేల ఇరవైలో జీవో ఇచ్చారు, రెండు వేల ఇరవై మూడులో భూమి పూజ జరిగింది. మరి దీనికి ప్రధానమైనటువంటి కారణం ఎవరు అంటే నిన్న జగన్మోహన్ రెడ్డి గారి మాటలో చూడాలంటే విత్తనం వేసింది ఎవరు, ప్రధాన విత్తనం వేసింది ఎవరు అంటే దీన్ని అంగీకరించే అవకాశం ఏమైనా ఉందా మీ పార్టీకి?
ఇప్పుడు మీరు అయిపోయిందా? నాకు అడ్డు రాకపోతే నేను ఆన్సర్ ఇస్తానండి. సో ఒకటి క్లారిటీ ఏంటంటే రెండు వేల ఇరవై ఐదులో జరిగినటువంటి ఎంఓయూని కూడా చదివినందుకు ధన్యవాదములు.
అయిపోయింది, మీరు చెప్పండి.
జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే భూమి పూజ అయిందని చెప్పినందుకు కూడా ధన్యవాదములు. ఇప్పుడు మనం ఎంఓయూలు చేసేసుకొచ్చాము, చేసుకొచ్చా చేసుకొచ్చాక అది నిజమే, నిజమే.
నిజమే చెప్తాం మేము, అబద్ధాలు చెప్పం మేడం, ఓన్లీ నిజాలే.
ఇప్పుడు మీరు చెప్పింది నిజమే, నేను చెప్పాను. మా మీరు చెప్పిన నిజమే నేను ఇప్పుడు చెప్పాను.
ఓకే.
నేనేం కొత్తగా సృష్టించి ఏం చెప్పలేదు కదా. సో ఇవాళ మీరు తీసుకొని వచ్చారని అనేది వాస్తవమని మీరు చదివారు కాబట్టి నేను అదే చెప్తున్నాను, వేరేదేం చెప్పడానికి లైవ్ లో అందరు వింటున్నారు కదా. సో నేనేమంటున్నాను అంటే మనం తీసుకొచ్చాము, ఇప్పుడు దావోస్కి వెళ్ళి మేమేమి ఇన్ని వేల కోట్లు తీసుకొచ్చాము అని చెప్తున్నారు, సింగపూర్ వెళ్ళి ఇన్ని వేల కోట్లు తీసుకొని వచ్చారు, దాన్ని ఆచరణలో పెట్టాలి కదా అంటున్నా. ఆచరణలో పెట్టింది జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్తున్నా. మనం ఎక్కడో చేసేసుకున్నాము, దాన్ని కంటిన్యూస్ ప్రాసెస్ అని అంటే ఇవాళ మరి ఈ క్రెడిబిలిటీ ఏమైపోయింది? ఆ రోజు అదాని గారు వస్తే దొంగలించుకొని పోతారు, కుంభకోణాలు అయిపోతుందన్న. అంటే మీరు గవర్నమెంట్ లో లేకపోతే అదాని ఏమో కుంభ కుంభకోణం చేసేటువంటి వ్యక్తి, వైజాగ్ నష్టపోతుంది, వైజాగ్ ఇబ్బంది పడుతుంది అని చెప్పేసి మీరు మాట్లాడతారు. మీరు ఉన్నప్పుడేమో అదాని మంచోడు, అదాన్ని హద్దుకుంటారు, అదాన్ని దగ్గరికి తీసుకుంటారు. సార్ ఎందుకు సార్ ఈ గేమ్స్ ఉన్నట్టు? మేము చెప్తున్నటువంటి చాలా చాలా క్లియర్ పాయింట్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకి ఏం చెప్తున్నాము అని అంటే, మేము గూగుల్ డేటా సెంటర్ ని మేము గాని మా అధికార ప్రతినిధులు గాని ఎవ్వరు ఒక్క మాట కూడా తప్పు మాట లేదు. మీరు లక్ష ఎనభై వేలు ఉద్యోగాలు తీసుకొస్తున్నామని మీరు చెప్పినప్పుడు అది తప్పు. ఈవెన్ మీరు తీసుకొని వస్తుంది రెండు వందలు ఉద్యోగాలు మాత్రమే అని చెప్పేసి మేము చాలా చాలా క్లియర్ గా చెప్పడం జరిగింది. అంతేకాకుండా మా హయాంలో మేము తీసుకొని వచ్చినటువంటి బిజినెస్ పార్కులు కానీ, రీసెంటర్లు కానీ, IT పార్కులు కానీ, తర్వాత IT hub కి సంబంధించినటువంటి డేటా లెక్కలు మేము వాళ్ళకి అప్లికేషన్ పెట్టాం, ఇరవై ఐదు వేల ఉద్యోగాలు ఇవ్వాలి అని చెప్పేసి.
Okay
అది ఇప్పుడు చాలా మంది మాట్లాడారు పెద్దలందరూ.
okay
ఇప్పుడు ఒక కంపెనీ వస్తుందనంటే ఉద్యోగ అవకాశాలు రావద్దా? ఉద్యోగ అవకాశాలు రాకుండా రెండు వందలు ఇచ్చేసి మేము ఇన్ని కోట్లు తీసుకొస్తాము ఇన్ని కోట్లు తీసుకొస్తామని అంటే అది ఏ విధంగా చెల్లుబాటు అవుతుందండి?
okay
ఏ విధంగా చెల్లుబాటు అవుతుంది? ఎవరు మీరు క్రెడిట్ లాక్కుంటారు.
ఓకే మేడం, మీరు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్, మీరు చెప్పిన మీరు చెప్పిన వర్షన్ ఓకే.
ఒక్క నిమిషం, వాళ్ళు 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 క్రెడిట్ వాళ్ళు క్రెడిట్ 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 లాక్కోవడానికి నేను చెప్పిన సమా మీరు మీరు ఎక్స్పెక్ట్ చేసిన సమాధానం చెప్పడానికి నేను ఇక్కడ లేను, మిమ్మల్ని సాటిస్ఫై చేయడానికి చెప్పే సమాధానానికి నేను లేను.
నేను అడిగిన ప్రశ్నకి సమాధానం రావట్లా. ఓకే.
నేను ఏం జనానికి చెప్పాలనుకుంటున్నానో క్లారిటీ.
ఆహా, నిజమా కాదా అంగీకరించండి మేడం, అట్లీస్ట్ అది నిజం అబద్ధం అన్నా చెప్పండి.
ఆ నిజమే అండి, కాదు కాదు రెండు వేల రెండు వేల ఇరవై మూడులో కాదు, నేను నన్ను ఇన్ని క్వశ్చన్లు వేస్తాను, నేను ఒక క్వశ్చన్ అడుగుతాను.
నాకు
రెండు వేల ఇరవై మూడులో అదాని డేటా సెంటర్ ని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారా లేదా?
Say yes or no,
రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి పద్నాలుగు శంకుస్థాపన చేశాడా లేదా చంద్రబాబు?
say yes or no. రెండు ఇప్పుడు చూసారు, క్వశ్చన్ కి మీరు సమాధానం చెప్పలేకపోతున్నారు.
చేశాడు మేడం. అదే చెప్పింది అదే కదా.
Because నేను మిమ్మల్ని సాటిస్ఫై చేయడానికి I'm not there for I'm not there for your satisfy question mister anchor గారు.
అరే మీకు అర్థం కాలా madam? Nagamalleswari గారు, Nagamalleswari గారు మీకు అర్థమవుతుందా?
I'm not there for I'm not there for మీరు అడిగిన క్వశ్చన్
Nagamalleswari గారు ఇక్కడ hello hello madam, madam ఇక్కడ అరిచినంత మాత్రమే కాదు. హలో మేడం, మేడం మీకంటే ముందే నేను చెప్పా.
question data center data center ని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారా లేదా?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. నాగమల్లేశ్వరి గారు మీకంటే ముందే నేను చెప్పా.
యాంకర్ గారు
నేను చెప్పినప్పుడు మీరేమన్నారు? అంగీకరించినందుకు మీకు ధన్యవాదాలు, మేము తీసుకొచ్చామని చెప్పినందుకు ధన్యవాదాలు అన్నారు. మళ్ళీ అదే క్వశ్చన్ నాకేస్తే ఎలాగా?
ఇప్పుడు ఇప్పుడు మీరు ఇందాక ఒప్పుకోవాలా?
నేను చెప్పాను కదా, మీకంటే ముందే రెండు వేల ఇరవై మూడు మే మూడో తేదీన శంకుస్థాపన జగన్మోహన్ రెడ్డి చేశాడు అని నేను చాలా క్లియర్ గా చెప్పా.
ఇప్పుడు ఒప్పుకోండి. ఇందాక ఇందాక ఒప్పుకోండి కదా. ఇక్కడ లక్ష
చెప్పిన తర్వాతే మీరు నన్ను అభినందించారు కూడా. మళ్ళీ మీరు అదే క్వశ్చన్ చేస్తే ఎలాగా?
లక్ష తీసుకొస్తుందా లేదా?
Okay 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 madam, okay
లక్ష ఎనభై వేలు ఉద్యోగాలు వస్తున్నాయా లేదా? You have మీరు మీరు క్వశ్చన్ చేసినప్పుడు దానికి ఆన్సర్ కూడా మీ దగ్గర ఉండాలి కదా.
okay okay. నేను అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పడం మేడం అంటే నన్ను ఏదేదో అడుగుతారు మీరు.
వాళ్ళు వచ్చినటువంటి రెండు వందల so నేను కూడా అంతే, మీ మీ satisfy చేయడానికి మేమేం ఆన్సర్లు చెప్పలేం కదా, జనాలకు అర్థమైందని చెప్తే చాలు.
ఒక్క నిమిషం ఆగండి. Okay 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 okay. Satisfy చేయడం కాదు మేడం, మీరు చెప్పు కాదు, ఇక్కడ వాస్తవాలు మాట్లాడాలా. ఇక్కడ ఎవడి సాటిస్ఫాక్షన్ ఎవరు చేయాల్సిన అవసరం లేదండి, వాస్తవాలు మాట్లాడాలి.
అరే మీ క్వశ్చన్ మీ క్వశ్చన్ వాస్తవాలే, మీ దగ్గర వాస్తవం లేకుండా మీ మీ దగ్గర వాస్తవం లేకుండా కొత్త వాళ్ళ వాస్తవాలు ఎలా ఎక్స్పెక్ట్ చేస్తారండి?
ఇక్కడ జీవాలు కనిపిస్తాయి, జీవాలు చూపిస్తాయి మేడం, ప్రతిదానికి జీవాలు చూపిస్తాయి మేడం. ఓకేనా?
ఎలా ఎక్స్పెక్ట్ చేస్తారు?
సరే వెయిట్ చేయండి. ఓకే, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
రెండు క్వశ్చన్స్ అడిగాను, రెండే రెండు క్వశ్చన్స్ అడిగాను, మీ దగ్గర వాస్తవాలు లేవు.
మీతో నాకు ఎందుకులే కానీ గొడవ. ఒక్క నిమిషం. మే నాకు ఎక్స్పెక్టేషన్ అవసరం ఏంటండి?
యాక్సెప్ట్ చేసేటువంటి హృదయం మీ దగ్గర యాక్సెప్ట్ చేసేటువంటి హృదయం లేదు మీ దగ్గర.
కాదండి, కాదు, నాకేం ఎక్స్పెక్టేషన్ అండి? నిజాలు ఒప్పుకోండి, ఇప్పటికే నిజాలు ఒప్పుకోండి అంటున్నా నేను. అట్లీస్ట్ నిజాలు ఒప్పుకోండి అంటున్నా, అట్లీస్ట్ నిజాలు ఒప్పుకోండి.
మన దగ్గర నిజాలు లేనప్పుడు, మన దగ్గర నిజాలు లేనప్పుడు, మన దగ్గర నిజాలు లేనప్పుడు, మన దగ్గర నిజాలు లేనప్పుడు యాంకర్ గారు, యాంకర్ గారు, యాంకర్ మీ స్వామి భక్తికి హ్యాట్స్ ఆఫ్, మీ స్వామి భక్తికి హ్యాట్స్ ఆఫ్.
అవును కరెక్టే, అవును కరెక్టే. రెండు వేల పంతొమ్మిదిలో ఫిబ్రవరిలో చంద్రబాబు నాయుడు కూడా శంకుస్థాపన చేశాడని ఒప్పుకోండి మేడం. ఒక్క నిమిషం. ఓకే ఓకే ఓకే, ఆగండి ఆగండి ఆగండి. మీకు నాకు కూడా ఓకే ఓకే సార్,
మీతో డిస్కస్ చేయడానికి కాదు నేను డిబేట్ లో కూర్చుంది, ప్యానెల్ లో ఉన్న వాళ్ళతో డిబేట్ చేయడానికి వచ్చాను.
ఓకే ఒక్క నిమిషం. నేను కూడా ఇప్పుడు నేను కూడా ఆహా నేను కూడా మీకు సమాధానం చేయడానికి చెప్పడానికి కాదు, నేను చేయడానికి కూడా వెయిట్ చేయండి.
వాళ్ళు అడిగిన క్వశ్చన్స్ కి ఆన్సర్స్ చేస్తాను. మీరు కాదండి, మీరు మీకోసం నేను రాలేదు డిబేట్ కి.
సరే ఆగండి మేడం, ఆగండి, టైం వేస్ట్ అయింది, ఆగండి, చాలా టైం వేస్ట్ అయింది, ఆగండి ప్లీజ్.
మీరు అనవసరంగా టైం వేస్ట్ చేయకుండా.
ఓకే ఓకే, ఒక్క నిమిషం ఆగండి ఆగండి ఆగండి.